ఉగాది సందర్భంగా మన తెలుగు సంవత్సరాల పేర్లు వాటి అర్థాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రభవ అంటే ప్రభవించినది అంటే పుట్టుక, విభవ అంటే వైభవంగా ఉండేది, శుక్ల అంటే తెల్లనిది, నిర్మలత్వం, కీర్తి, ఆనందాలకు ప్రతీక, ప్రమోదూత ఆనందం, ప్రమోదభరితంగా ఉండేది ప్రమోదూత. ప్రజోత్పత్తి అంటే ప్రజ అంటే సంతానం, సంతాన వృద్ధి కలిగినది ప్రజోత్పత్తి. ఆంగీరస, ఆంగీరసం అంటే శరీర అంగాల్లోని ప్రాణశక్తి, ప్రాణదేవుడే ఆంగీరసుడు, ఆ దేవుడి పేరు మీద ఈ పేరొచ్చింది. శ్రీముఖ శుభమైన ముఖం, ముఖం ప్రధాన అంశం కాబట్టి అంతా శుభంగా ఉండేదనే అర్థం. భవ, భవ అంటే భావరూపుడుగా ఉన్న నారాయణుడు, ఈయనే భావనారాయణుడు. ఈయన ఎవరిని విశ్లేషిస్తే సృష్టికి ముందు సంకల్పం చేసే బ్రహ్మ అని పండితులు వివరిస్తున్నారు. యువ, యువ అనేది బలానికి ప్రతీక. దాత, దాత అంటే బ్రహ్మ, అలాగే ధరించేవాడు, రక్షించేవాడు. ఈశ్వర అంటే పరమేశ్వరుడు. బహుధాన్య సుభిక్షంగా ఉండటం. ప్రమాది ప్రమాదమున్నవాడు అని అర్థం ఉన్నప్పటికీ సంవత్సరమంతా ప్రమాదాలు జరుగుతాయని భయపడనవసరం లేదు. విక్రమ విక్రమం కలిగినవాడు. వృష చర్మం. చిత్రభాను భానుడంటే సూర్యుడు. సూర్యుడి ప్రధాన లక్షణం ప్రకాశించడం. చిత్రమైన ప్రకాశమంటే మంచి గుర్తింపు పొందడమని అర్థం. స్వభాను స్వయం ప్రకాశానికి గుర్తు, స్వశక్తి మీద పైకెదిగేవాడని అర్థం. తారణ తరింపచేయడం అంటే దాటించడం, కష్టాలు దాటించడం, గట్టెక్కించడం అని అర్థం. పార్థివ పృథ్వీ సంబంధమైనది, గుర్రం అనే అర్థాలున్నాయి. భూమికున్నంత సహనం పనిచేసేవాడు అని అర్థం. వ్యయ అంటే ఖర్చు కావడం, ఈ ఖర్చు శుభాల కోసం ఖర్చయి ఉంటుందని ఈ సంవత్సరం అర్థం. సర్వజిత్తు సర్వాన్ని జయించినది, సర్వధారి సర్వాన్ని ధరించేది, విరోధి విరోధం కలిగినటువంటిది, వికృతి వికృతమైనటువంటిది, ఖర గాడిద, కాకి ఒక రాక్షసుడు, వాడి వేడి, ఎండిన పోక అనే అర్థాలున్నాయి. నందన అంటే కూతురు, ఉద్యానవనం ఆనందాన్ని కలగజేసేది, విజయ విశేషమైన జయం కలిగినది, జయ జయాన్ని కలిగించడం, మన్మథ మనస్సును మధించేది, దుర్ముఖి చెడ్డ ముఖం కలది, హేవిలంబి సమ్మోహనపూర్వకంగా విలంబి చేసేవాడని అర్థం, విలంబి సాగదీయడం, వికారి వికారం కలిగినది, శార్వరి రాత్రి, ప్లవ అంటే తెప్ప, కప్ప, జువ్వి, దాటించునది అని అర్థం. శుభకృతు శుభాన్ని చేసి పెట్టేది. శోభకృత్ శోభను కలిగించేది. క్రోధి క్రోధాన్ని కలిగినది. విశ్వావసు విశ్వానికి సంబంధించినది. పరాభవ అవమానం. ప్లవంగ కోతి కప్ప. కీలక పశువులను కట్టేందుకు ఉపయోగించే కొయ్య. సౌమ్య మృదుత్వం. సాధారణ సామాన్యం. విరోధికృత్ విరోధాలను కలిగించేది. పరీధావి భయకారకం. ప్రమాధీచ ప్రమాదకారకం. ఆనంద ఆనందమయం. రాక్షస రాక్షసత్వాన్ని కలిగినది. నల నల అనే పదానికి రూపాంతరం. పింగళ ఒకనాడి కోతి పాము ముంగిస. కాలయుక్తి కాలానికి తగిన యుక్తి. సిద్ధార్థి కోర్కెలు సిద్ధించినది. రౌద్రి రౌద్రంగా ఉండేది. దుర్మతి దుష్టబుద్ధి. దుందుబి వరుణుడు. రుధిరోద్గారి రక్తాన్ని స్రవింపజేసేది. రక్తాక్షి ఎర్రని కన్నులు కలది. క్రోధన కోప స్వభావం కలిగినది. అక్షయ నశించినది నశించనిది.